Mahesh బాబుతో ఖలేజా సినిమాను తీసింది నేనే, pawan kalyan గారితో కొమరంపులి సినిమాను తీసింది కూడా నేనే. ఆ రెండు సినిమాల వల్ల నాకు వంద కోట్ల రూపాయల నష్టం వచ్చింది. ఆ రెండు సినిమాల వల్లే నేను నిండా మునిగిపోయాను. అయినా సరే నేను కష్టాల్లో ఉన్నా సరే, అక్రమ కేసుల వల్ల నేను జైలుకు వెళ్ళినా సరే mahesh babu కానీ pawan kalyan గారు కానీ కనీసం ఫోన్ కూడా చేసిన పాపాన పోలేదు. సినీ ఇండస్ట్రీ నుంచి ఏ ఒక్కరూ కూడా నాకు సపోర్ట్ చేయలేదు, నాకు సాయం చేయలేదు. ఇది ఒకప్పటి ప్రముఖ నిర్మాత singanamala ramesh babu చేసిన కామెంట్స్. ఆ రెండు సినిమాలే నిర్మాతగా ఆయనకు చివరి సినిమాలు. అఫ్కోర్స్ ఆ రెండు సినిమాల తర్వాత ఆయన సినీ ఇండస్ట్రీకే దూరమయ్యారు. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా పద్నాలుగేళ్ల పాటు singanamala ramesh babu అజ్ఞాత జీవితాన్ని గడిపారు. సినీ ఇండస్ట్రీకి దూరమయ్యారు. సడన్గా మళ్ళీ ఇన్నాళ్ల తర్వాత తెలుగు సినీ తెరపైకి ప్రత్యక్షమయ్యారు. ఉన్నట్టుండి ఓ ప్రెస్ మీట్ను పెట్టి మరీ విధి వంచనకి తల వంచని ధైర్యం singanamala ramesh babu అంటూ ఓ హెడ్డింగ్ పెట్టి మరీ తెలుగు సినీ ఇండస్ట్రీలోకి నిర్మాతగా రీ ఎంట్రీ ఇస్తున్నట్టు అధికారికంగా ప్రకటించారు. అయితే అసలు ఎవరీ singanamala ramesh babu? పద్నాలుగేళ్ల తర్వాత ప్రెస్ మీట్ పెట్టి మరీ singanamala ramesh babu చెప్పిన మాటలేంటి? ఆ రోజుల్లోనే రెండు వందల ఎనిమిది కోట్ల రూపాయల ఆస్తి ఆయనకు ఎలా వచ్చింది? పోలీసుల విచారణలో తేలిందేంటి? అసలు ఖలేజా, కొమరంపులి సినిమాలను singanamala ramesh ఎందుకు పూర్తి చేయలేకపోయాడు? ఆ సినిమాలు రిలీజ్ అవడంలో c kalyan గారి పాత్ర ఏంటి? వంటి వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. ముందుగా అసలు singanamala ramesh babu గారు ఫిబ్రవరి ఐదో తారీఖున ప్రెస్ మీట్ పెట్టి మరీ మాట్లాడిన మాటల గురించి చెప్పుకుందాం. దాదాపుగా యాభై నిమిషాల పాటు singanamala ramesh babu press meet జరిగింది. అయితే ఆ ప్రెస్ మీట్లో ఆయన చెప్పిన వివరాలను కట్టే కొట్టే తెచ్చే అన్న రీతిలో చెప్పుకోవాలంటే రెండు వేల పదవ సంవత్సరంలో mahesh babu గారితో ఖలేజా సినిమాను తీశాను. అదే ఏడాది pawan kalyan గారితో కొమరం పులి సినిమాను కూడా తీశాను. ఆ రెండు సినిమాల నిర్మాణంలో చాలా చాలా డిలే జరిగింది. ఇప్పుడంటే రెండు మూడేళ్ల పాటు సినిమాలను తీస్తున్నారు, కానీ పద్నాలుగేళ్ల క్రితం మాత్రం ఆరు నెలలు, తొమ్మిది నెలలు, మహా అయితే ఏడాదిలోపు మాత్రమే సినిమాలను కంప్లీట్ చేసేవాళ్ళు. కానీ ఖలేజా, కొమరంపులి సినిమాలు చాలా చాలా డిలే అవటం వల్ల నాకు భారీగా నష్టాలు వచ్చాయి. అదే సమయంలో ప్రజారాజ్యం పార్టీని పెట్టారు. ఆ పార్టీ ప్రచారం కోసం pawan kalyan పనిచేసుకోవడంతో నా సినిమా డిలే అయింది. చివరకు రెండు సినిమాల ఫలితం కూడా తేడా కొట్టింది. ఆ రెండు సినిమాల వల్ల నాకు వంద కోట్ల రూపాయల నష్టం వచ్చింది. అయినా సరే ఆ సినిమాల హీరోలైన mahesh babu, pawan కళ్యాణ్లు నాకు అస్సలు ఫోన్ కూడా చేయలేదు. ఆ తర్వాత నాపై కొందరు వ్యక్తులు అక్రమంగా కేసులు పెట్టారు. మహాబలిపురంలో నాకు పది ఎకరాల స్థలం ఉంది. ఆ స్థలాన్ని ఒకరికి తెలియకుండా మరొకరికి నేనే అమ్మినట్టు, దాదాపుగా ఇరవై ఐదు మందికి ఆ స్థలాన్ని అక్రమంగా విక్రయించినట్టు నాపై తప్పుడు కేసులు పెట్టారు. ఆ కేసుల వల్ల నేను ఇన్నాళ్ళు ఇండస్ట్రీకి దూరంగా ఉండాల్సి వచ్చింది. డెబ్బై ఐదు రోజుల పాటు నేను జైల్లోనే మగ్గిపోవాల్సి వచ్చింది. ఆ తర్వాత బెయిల్పై బయటకు వచ్చినా పద్నాలుగేళ్ల పాటు నాపై నమోదైన కేసుల విషయంలో న్యాయ పోరాటం చేయాల్సి వచ్చింది. నేను జైల్లో ఉన్నా కూడా ఇబ్బందులు చిక్కుకుపోయినా సరే సినీ ఇండస్ట్రీ నుంచి ఏ ఒక్కరూ నాకు సాయంగా నిలవలేదు, అండగా నిలిచింది లేదు. ఆ భగవంతుడే నాకు అండగా నిలిచాడు. ఈ కేసుల విషయంలో నేను చేసిన న్యాయ పోరాటం ఫలించింది. జనవరి ముప్పై ఒకటో తారీఖున ఈ కేసుల్లో నేను నిర్దోషినని తీర్పు వచ్చింది. కడిగిన ముత్యంలా నేను బయటపడ్డాను. మళ్ళీ సినీ ఇండస్ట్రీలోనే కొనసాగాలి అనుకుంటున్నాను. అప్పుడు నిర్మాతగా నేను కొన్ని తప్పులు చేశాను. హీరో డేట్స్ ఉన్నాయి కదా, డైరెక్టర్ డేట్స్ ఉన్నాయి కదా అని సరైన ప్లానింగ్ లేకుండా ఆ సినిమాలు తీశాను. ఫలితాన్ని అనుభవించాను. ఆనాటి అనుభవాలను గుణపాఠాలుగా తీసుకుంటూ ఇప్పుడు కథే బలంగా ఉండే సినిమాలను తీయాలి అనుకుంటున్నాను. చిన్న సినిమాలు చేస్తాను, పెద్ద పెద్ద హీరోలతోనూ సినిమాలను చేయడానికి రెడీగా ఉన్నాను అంటూ singanamala ramesh babu గారు ఫిబ్రవరి ఐదో తారీఖున ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పుకొచ్చారు. ఈ విషయంలో singanamala ramesh babu గారికి ఆల్ the best. ఆయన నుంచి మంచి మంచి సినిమాలు రావాలని ఈ Kotha Muchata మనస్ఫూర్తిగా కోరుకుంటుంది. ఖలేజా, కొమరంపులి సినిమాల ఫ్లాప్ ఎఫెక్ట్ ఉంది కాబట్టి ఇక ముందు జాగ్రత్తగానే ఆయన సినిమాలు తీస్తారని ఆశిద్దాం. సరే, ఆ విషయాన్ని పక్కన పెడితే singanamala ramesh babu గారు సినీ ఇండస్ట్రీలోకి రీ ఎంట్రీ ఇవ్వడానికి పద్నాలుగేళ్ల టైం ఎందుకు పట్టింది? ఒకే ఒక్క కేసు నమోదైనంత మాత్రాన, ఓ స్థలం విషయంలో కేసు నమోదైనంత మాత్రాన ramesh babu గారు సినీ ఇండస్ట్రీకి గుడ్ బై చెప్పాల్సిన అవసరం ఏమొచ్చింది? డెబ్బై ఐదు రోజుల తర్వాత బెయిల్పై బయటకు వచ్చారు కదా, ఆ తర్వాత పద్నాలుగేళ్లుగా న్యాయ పోరాటం చేశారంటున్నారు కదా, పనిలో పనిగా సినీ నిర్మాణాన్ని కొనసాగిస్తే కోర్టులు కాదు అనవు కదా, ఈ కేసులు వేరు వ్యాపారం వేరు కదా. కానీ singanamala ramesh babu గారు ఇన్నాళ్ళు ఎందుకు సినీ ఇండస్ట్రీకి గుడ్ బై చెప్పారు అని ఆలోచిస్తే, ఆయన గురించి చాలా చాలా ఆరా తీస్తే విస్తుపోయే నిజాలు కాదు కాదు నివ్వెరపోయే షాకింగ్ నిజాలు వెలుగులోకి వచ్చాయి. సినీ ఫైనాన్షియర్గా మొదలైన ఆయన కెరీర్లో నిర్మాతగా మారిన తర్వాత రౌడీ షీటర్లతో పరిచయాలు, ఆ తర్వాత సెటిల్మెంట్లు, దందాలు, బెదిరింపులు, హత్యాయత్న ఆరోపణలు, పరిటాల రవి హత్య కేసులోనూ ఆయనపై అనుమానాలు, ఇలా singanamala ramesh babu గారి గురించి పద్నాలుగేళ్ల క్రితం వచ్చిన వార్తలు ఓ రేంజ్లో ఉండేవి. రెండు వేల పదకొండవ సంవత్సరంలో ఆయనపై వరుసగా కేసులు నమోదైన సమయంలో పోలీసుల విచారణలో తేలిన ఆయన ఆస్తుల లెక్క ఎంతో తెలుసా? అక్షరాల రెండు వందల ఎనిమిది కోట్ల రూపాయలు. ఎస్, ఆ రోజుల్లోనే singanamala ramesh బాబుకు అక్షరాల రెండు వందల ఎనిమిది కోట్ల రూపాయల ఆస్తిపాస్తులు ఉన్నాయని అధికారులు నిగ్గు తేల్చారు. ఎంత ఆస్తి ఆయనకు ఎలా వచ్చిందో తెలిసి విస్తుపోయారు కూడా. తన దగ్గర అప్పులు తీసుకుని తిరిగి ఇవ్వలేకపోయిన వారి నుంచి ఆస్తులను జప్తు చేసుకునేవాడని, అలా ఏకంగా రెండు వందల కోట్లకు పైగానే singanamala ramesh babu ఆస్తిపాస్తులను సంపాదించుకున్నాడని పోలీసుల విచారణలో తేలింది. singanamala ramesh babu మొదట్లో సినీ ఫైనాన్షియర్గా ఉండేవారు. ఆయన తండ్రి నుంచి వారసత్వంగా ఆ వ్యాపారాన్ని కొనసాగిస్తూ వచ్చారు. సినీ ఫైనాన్షియర్ అంటే ఏమీ లేదండి, ఎవరైనా ఓ దర్శకుడు ఓ హీరోతో సినిమాను తీస్తున్నామని ప్రకటిస్తే చాలు, ఆ సినిమాకు నిర్మాతగా ఎవరైతే వ్యవహరిస్తున్నారో ఆ నిర్మాతతో ఈ సినీ ఫైనాన్షియర్లు లింకులు పెట్టుకుంటారు. ఆ సినిమాలకు పెట్టుబడిగా తమ వంతు సాయం చేస్తుంటారు. సినిమా రిలీజ్ అయ్యాక పెట్టిన పెట్టుబడితో పాటుగా లాభాల్లో వాటాను కానీ పర్సంటేజీ రూపంలో వడ్డీని కానీ తీసుకుంటారు. ఇది సినీ ఫైనాన్షియర్లో చేసే వ్యాపారం. ఆ రోజుల్లోనే చాలా పెద్ద పెద్ద సినిమాలకు ఫైనాన్స్ చేసిన singanamala ramesh బాబుకు సినీ ఇండస్ట్రీ అంటే మరింత మోజు పెరిగింది. దీంతో తనే సినీ నిర్మాతగా ఎందుకు మారకూడదని నిర్ణయం చేసుకుని వెంటనే తన ప్రయత్నాలను మొదలుపెట్టేశారు. రెండు వేల సంవత్సరంలో రాజశేఖర్ హీరోగా మా అన్నయ్య అనే సినిమాను తీశారు. ఆ తర్వాత రెండు వేల మూడులో రవితేజతో వీడే అనే సినిమాకు నిర్మాతగా వ్యవహరించారు. ఆ తర్వాత ఈనాటి కట్టప్ప అయిన ఒకప్పటి హీరో సత్యరాజ్తోనూ రెండు వేల మూడులో ఓ సినిమాను తీశారు. అజిత్తో ఓ సినిమా, మాధవన్తోనూ ఓ సినిమాను తీశారు. పోకిరి తమిళ రీమేక్ను విజయ్తో తీసింది ఈయనే. రెండు వేల పదో సంవత్సరంలో తెలుగులో వచ్చిన కొమరంపులి, ఖలేజా సినిమాలకు నిర్మాత కూడా ఈయనే. ఇలా చెప్పుకుంటూ పోతే కొన్ని కొన్ని పెద్ద సినిమాలు, ఇంకొన్ని చిన్న సినిమాలకు singanamala ramesh babu గారు నిర్మాతగా వ్యవహరించారు. Shri Kanakaratna movies private limited అనే పేరుతో ఓ నిర్మాణ సంస్థను ప్రారంభించి ఆ పేరుతోనే ఆయన సినిమాలను నిర్మిస్తూ వచ్చారు. అయితే సినీ ఫైనాన్షియర్గా ఉన్నప్పుడు ఆయన గురించి బయట జనాలకు పెద్దగా తెలియలేదులే, కానీ నిర్మాతగా మారిన తర్వాతే singanamala ramesh babu అనే బ్రాండ్ నేమ్ మారు మోగిపోయింది. అప్పటిదాకా చిన్న మొత్తంలోనే పెట్టుబడులు పెట్టి సినిమాలు తీస్తూ వచ్చిన singanamala ramesh babu ఒక్కసారిగా బడా ప్రొడ్యూసర్గా మారిపోవాలన్న ఆశతో అటు pawan kalyanతోనూ ఇటు mahesh babuతోనూ సినిమాలను ఫిక్స్ చేసుకున్నారు. ఇద్దరికీ అవి హీరోగా నటిస్తున్న పదిహేనో సినిమాలే. pawan kalyan గారి కొమరంపులి సినిమా విషయానికి వస్తే దీని డైరెక్టర్ ఎస్జే సూర్య గారు. ఎస్జే సూర్య pawan kalyan గారి కాంబినేషన్లో అంతకుముందు పదేళ్ల క్రితం అంటే రెండు వేల ఒకటిలో ఖుషి అనే సినిమా వచ్చింది. సూపర్ డూపర్ హిట్ అయింది. సో ఆ కాంబినేషన్పై నమ్మకంతో singanamala ramesh babu గారు ఆ సినిమాపై ఆ రోజుల్లోనే ఏకంగా యాభై కోట్ల రూపాయల పెట్టుబడిని పెట్టారు. ఇక ఖలేజా సినిమా విషయంలోనూ సేమ్ సెంటిమెంట్నే singanamala ramesh babu గారు నమ్మారు. త్రివిక్రమ్ శ్రీనివాస్, mahesh babu గారి కాంబినేషన్లో రెండు వేల ఐదో సంవత్సరంలో అతడు అనే సినిమా వచ్చింది. మంచి హిట్గా నిలిచింది. సో ఆ నమ్మకంతోనే ఖలేజా సినిమాపై కూడా మరో యాభై కోట్ల రూపాయల పెట్టుబడిని పెట్టారు. అయితే ఆ రెండు సినిమాలు పూర్తవడానికి అనుకున్న దానికంటే చాలా టైం పట్టింది. వాస్తవానికి ఈ సినిమాల కోసమేనంటూ చాలామంది ఫైనాన్షియర్ల దగ్గర నుంచి singanamala ramesh babu గారు డబ్బులను తీసుకున్నారు, అప్పుగా తీసుకున్నారు. ప్రొద్దుటూరుకు చెందిన కొందరు ఫైనాన్షియర్లతో పాటుగా కడప జిల్లాకు చెందిన వారి నుంచి కూడా పెద్ద మొత్తంలో డబ్బులను సేకరించారు. వాస్తవానికి అప్పట్లో సినీ నిర్మాణం అనేది ఏడాదిలోపే పూర్తయ్యేది. కానీ ప్రజారాజ్యం పార్టీ ఎఫెక్ట్ వల్ల, ఆ పార్టీ ప్రచారం కోసం pawan kalyan సమయం కేటాయించలేవటం వల్ల కొమరంపులి సినిమా అనుకున్న సమయానికి పూర్తవలేదు. అటు ఖలేజా సినిమా విషయంలోనూ కథ విషయంలో తంటాలు పడాల్సి రావడం వల్ల ఆ సినిమా నిర్మాణం కూడా నత్తనడకనే సాగుతూ వస్తుంది. చివరకు ఆ రెండు సినిమాల నిర్మాణం పూర్తవక ఇటు ఫైనాన్షియల్ నుంచి డబ్బులు తిరిగి ఇవ్వమంటూ వస్తున్న ఒత్తిళ్లను తట్టుకోలేక ఒకానొక సమయంలో singanamala ramesh babu అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారు. కడప జిల్లాకు చెందిన ఓ రాజకీయ నాయకుడిని ఆ ఫైనాన్షియర్లు ఆశ్రయించడంతో singanamala rameshను కిడ్నాప్ చేసి సెటిల్మెంట్ చేయాలన్న రీతిలో ఆ రోజుల్లోనే పక్కాగా స్కెచ్ గీశారు. అయితే త్రుటిలో ఆ ప్రమాదం నుంచి తప్పుకున్న singanamala ramesh babu ఆ గంట నుంచి గట్టెక్కేందుకు, ఆ రెండు సినిమాలను పూర్తి చేసేందుకు సి కళ్యాణ్ను ఆశ్రయించాల్సి వచ్చింది. చిక్కుల్లో పడిపోయిన సినిమాలను, ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న సినిమాలను కొని పూర్తి చేసి రిలీజ్ చేయడంలో c kalyan ఆరితేరిన వ్యక్తి. singanamala ramesh babuకు చెందిన కొన్ని ఆస్తులను తీసుకుని వాటిని అమ్మి డబ్బులను సేకరించి ఫైనాన్షియర్లతో మాట్లాడుకుని కొందరికి పేమెంట్స్ తిరిగి ఇచ్చి ఇంకొందరిని ఒప్పించి ఇలా నానా తంటాలు పడి ఆ సినిమాలను singanamala ramesh babu ఆస్తిపాస్తులతోనే c kalyan పూర్తి చేయించి మరీ రిలీజ్ చేయించారు. అయినా సరే ఆ సినిమాలు ఆడలేదు, బాక్స్ ఆఫీస్ వద్ద బోల్తా కొట్టాయి. ఫలితంగా వంద కోట్ల రూపాయల నష్టమైతే singanamala ramesh babuకు వచ్చింది. ఇది రెండు వేల పదో సంవత్సరంలో జరిగిన తతంగం. అయితే ఈ సినిమాలు రిలీజ్ అయ్యాక వైజయంతి రెడ్డి అనే సినీ ఫైనాన్షియర్ ఎందుకు ఆయనపై కేసు పెట్టారు? షాలిమర్ అంటూ ఓ కంపెనీ పేరు ఆ రోజుల్లోనే తెగ వినిపించేది కదా. ఆ కంపెనీ అధినేత ఈ singanamala ramesh పెట్టిన కేసు ఏంటి? తమ సినిమాల వల్ల వంద కోట్ల నష్టం వచ్చినా pawan kalyan కానీ mahesh babu కానీ singanamala ramesh బాబుకు కనీసం ఒక్క ఫోన్ కూడా ఎందుకు చేయలేదు? దానికి అసలు కారణం ఏంటి? తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు పరిటాల రవి గారి హత్య కేసులో singanamala ramesh పేరు వినిపించడం వెనుక కథ ఏంటి? పరిటాల రవి గారిని చంపిన మద్దెల చెరువు సూరితో singanamala ramesh బాబుకు లింక్ ఏంటి? ఈ మద్దెల చెరువు సూరిని చంపిన ఆయన అనుచరుడు భానుకిరణ్తో singanamala రమేష్కు సంబంధం ఏమిటి? మద్దెల చెరువు సూరి చనిపోయిన వెంటనే singanamala ramesh బాబుపై వరుసగా కేసులు నమోదవడం వెనుక కారణం ఏంటన్న వివరాలను తర్వాత వీడియోలో చెప్పుకుందాం. ఇదండి singanamala ramesh babu గారు వంద కోట్ల రూపాయలను నష్టపోవటం వెనుక జరిగిన కథ. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.